రాష్ట్రంలో ఉన్నటువంటి 2,60,000 మంది యువతకి జగన్మోహన్ రెడ్డి గారు అలాగే ఇప్పుడు ఏర్పడిన కూటమి ప్రభుత్వం చెవులో పూలు పెట్టింది. అంటే వాలంటీర్ల ఉద్యోగాల పేరుతో వాళ్ళని ఏ విధంగా ఉపయోగించుకోవాలో అధికారంలో ఉన్నంతసేపు వైసీపీ వాళ్ళు ఉపయోగించుకున్నారు. అధికారంలోకి రావటానికి కూటమి ప్రభుత్వం మీకు హామీ ఇస్తున్నాం, మీ ఉద్యోగాలు అలాగే ఉంటాయి, 10,000 జీతభత్యం ఇస్తామని చెప్పి హామీ ఇవ్వటం జరిగింది. ఎలక్షన్ అయిపోయిన తర్వాత అసలు వాలంటీర్ వ్యవస్థే లేదు అని చెప్పి మాట్లాడడం జరిగింది. ఈ టాపిక్ మీద ఈరోజు క్లియర్గా మాట్లాడుకుందాం. అసలు వాలంటీర్ వ్యవస్థని తీసుకొచ్చింది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. ఆయన అధికారంలోకి ఎక్కిన తర్వాత 2019లో వాలంటీర్ వ్యవస్థను తీసుకురావడం జరిగింది. అంటే ఇది ఒక చట్టపరమైన వ్యవస్థగా తీసుకురాలేదు. చట్టాలు చేసి అసెంబ్లీలో బిల్లులు పాస్ చేసి వాలంటీర్ని పర్మనెంట్ ఉద్యోగులుగా తీసుకురాలేదు. కేవలం వాళ్ళు ప్రైవేట్ ఉద్యోగస్తులుగానే పనిచేశారు గవర్నమెంట్కి. ఒక రకంగా చెప్పాలంటే 2019లో వీళ్ళని తీసుకురావడానికి జగన్మోహన్ రెడ్డి గారు ఒక జీవో విడుదల చేశారు. వాలంటీర్ వ్యవస్థ మీద వాళ్ళకి ఇంత జీతభత్యాలు ఉంటాయి, 5,000 జీతభత్యాలు ఉంటాయి, ఇన్ని నెలలకే వాళ్ళు పనిచేయాల్సి ఉంటాయి, వాళ్ళు ఈ పనులు చేయాల్సి ఉంటుంది అని చెప్పి ఆ జీవో విడుదల చేయడం జరిగింది. అలాగే ప్రతి ఏటా ఆ జీవో వస్తూనే ఉంది. 2021లో కూడా వాలంటీర్కి సంబంధించి ఒక జీవో వచ్చింది, 2022లో కూడా ఒక జీవో వచ్చింది. అలాగే 2023 సెప్టెంబర్లో మళ్ళీ వాలంటీర్ వ్యవస్థకి సంబంధించి ఒక జీవో రావాలి. అంటే ప్రతి ఏడాది జీవోల మీదే ఆ వ్యవస్థ నడిచింది, వాలంటీర్ వ్యవస్థ. కానీ జగన్మోహన్ రెడ్డి గారు వాలంటీర్ని ఎలక్షన్ సమయంలో ఉపయోగించుకోవటానికి, ఎలక్షన్ల విధుల్లో వాళ్ళని ఉపయోగించుకోవటానికి 2023లో సెప్టెంబర్లో రావాల్సిన జీవోని ఆయన విడుదల చేయలేదు. విడుదల చేయకోకుండానే అనఫిషియల్గా వాలంటీర్ని వాళ్ళ పార్టీ కార్యకర్తల్లా ఉపయోగించుకున్నారు. నుంచే ఉంటారు ఎలక్షన్ బూతుల్లో కూడా వాలంటీర్ని కూర్చోబెట్టడానికి జగన్మోహన్ రెడ్డి గారు ప్రయత్నం చేశారు. అలాగే ప్రతి ఇంటికి కార్యకర్తల్లా తిప్పారు ఆ ఎలక్షన్ 1 ఇయర్ టైం. జీవో విడుదల చేయకుండా అనఫిషియల్గా. ఇప్పుడు కొత్తగా ఏర్పడిన ప్రభుత్వం ఏమంటుంది, అసలు వాలంటీర్ వ్యవస్థే లేదు, వాళ్ళు ఏ జీవో లేదు, వాళ్ళ మీద వాళ్ళకు ఉద్యోగాలు ఎలా ఇస్తాము అని చెప్పి వీళ్ళు మాట్లాడడం జరుగుతుంది. అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఆయనకి కావాల్సినట్టు ఆయన అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళని ఏ విధంగా ఉపయోగించుకోవాలో అంతలా ఉపయోగించేసుకున్నాడు. అంటే 2,60,000 మంది ఉద్యోగాలకి ఆయన ఉద్యోగాలు ఇచ్చారు అని చెప్తున్నారు. కానీ ఆయనకి అవసరం కాబట్టి వాళ్ళని ఉపయోగించుకున్నాడు అంతే, ఉద్యోగాలు ఏమి ఇవ్వలేదు అక్కడ. అవసరానికి తగ్గట్టు ఉపయోగించుకున్నాడు వాళ్ళని 5,000 జీతభత్యం ఇచ్చి. ఇప్పుడు వీళ్ళు ఏం చెప్తున్నారు, గత ప్రభుత్వం చేసిన తప్పుల వల్ల ఆ జీవో లేదు కాబట్టి మేము ఉద్యోగాలు ఇవ్వలేము అని చెప్తున్నారు. అంటే వీళ్ళ ఎలక్షన్ సమయంలో వాలంటీర్ ఉద్యోగాలు తీయము, 10,000 జీతభత్యం ఇస్తాము అని చెప్పి ప్రచారం చేశారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు జీవో ఇవ్వలేదు, ఓకే, ఆయన తప్పు చేశారు, దాన్నే చెప్పండి. ఇదిగో జగన్మోహన్ రెడ్డి గారు జీవో ఇవ్వలేదు, వాలంటీర్ వ్యవస్థని ఈ విధంగా వాడుకున్నాడు అని చెప్పి మేము పక్కాగా ఒక జీవో తీసుకొస్తాం, పక్కాగా ఒక విధానపరమైన నిర్ణయం తీసుకొచ్చి వాలంటీర్ని తీసుకొస్తాం అని చెప్పి చెప్పుకోకుండా ఆయన ఇవ్వలేదు కాబట్టి మేమే వాలంటీర్లకి మాకు సంబంధం లేదు అని చెప్పి ఇప్పుడు ఇలా మాట్లాడడం జరుగుతుంది. అంటే రాష్ట్రంలో ఉన్నటువంటి 2,60,000 మంది యువత అంటే అంత నిర్లక్ష్యంగా ఉంది. యువత ఓటుని ఎలా కావాలంటే అలా వాడుకున్నారు, యువతని ఎలా కావాలంటే అలా తిప్పుకున్నారు పార్టీ వాళ్ళు. ఇప్పుడు వాళ్ళని రోడ్డు మీద వదిలేశారు. అంటే కూటమి ప్రభుత్వం 20 లక్షల ఉద్యోగాలు తెస్తానంది అనే హామీలు ఇచ్చింది. ప్రైవేటు పరంగా కానీ మంచి ఉద్యోగాలు ఒక 40,000 50,000 జీతాలు ఉద్యోగాలు, IT ఉద్యోగాలు ఇవి కల్పన చేయడంలో ప్రయత్నం చేస్తుంది, కాదంటలేదు. కానీ సభాముఖంగా ఇచ్చిన హామీనే నిలబెట్టుకోవట్లేదు వీళ్ళు. 10,000 జీతభత్యం, వాలంటీర్లు ఉద్యోగాలు అలాగే ఉంటాయి, వాలంటీర్లు ఉద్యోగాలు అలాగే ఉంటాయి మేము వచ్చినా అని చెప్పి బల్లగుద్ది మరీ చెప్పారు. అంత హామీ ఇచ్చిన దాన్నే నిలబెట్టుకోలేకపోతున్నారు. 20 లక్షల ఉద్యోగాలు కల్పిస్తారు అనే దాని మీద క్వశ్చన్ మార్క్ ఉంటుంది కదా ఎవరికైనా. జగన్మోహన్ రెడ్డి గారు జీవో ఇవ్వకపోవటం వల్ల ఆ వ్యవస్థ కుప్పకూలిపోయింది, ఆ వ్యవస్థ లేదు అని చెప్పి మాట్లాడినప్పుడు మీరు కొత్తగా క్రియేట్ చేయండి. మీరు జీవో క్రియేట్ చేయలేదా? లేకపోతే అసెంబ్లీలో బిల్లు పాస్ చేసి కొత్త చట్టం తీసుకొచ్చి వాలంటీర్లకి ప్రత్యేక ఉద్యోగ కల్పన చేయలేరా? అంటే ఎవరికి తగ్గట్టు వాడు యువతను వాడుకున్నారు ఎలక్షన్ సమయంలో. ఖచ్చితంగా యువత దీన్ని గమనించాలి. జగన్మోహన్ రెడ్డి గారు మెగా డిఎస్సి ఇస్తానని చెప్పి నెత్తి మీద మొట్టికాయలేసారు యువతకి. ఆ డిఎస్సి కోసం 5 సంవత్సరాలు వేచి చూసి వాళ్ళ జీవితాలు నాశనం అయిపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. గత వీడియోల్లో కూడా నేను చెప్పా, నా స్నేహితుడు ఒకడు అసలు డిఎస్సి కోసం కళ్ళు కాయలు కాచేటట్టు చూశాడు, ఇప్పుడు అధోగతి అయిపోయింది ఆడి పరిస్థితి ఆ డిఎస్సి కోసం చూసి అని చెప్పడం జరిగింది. రాష్ట్రంలో యువతని ఎటువైపు తీసుకెళ్తున్నారో అర్థం పర్థం లేదు. ఇప్పుడు ఏర్పడిన కూటమి ప్రభుత్వం రాష్ట్రంలో ఉన్నటువంటి యువతకి 20 లక్షల ఉద్యోగ కల్పన చేస్తాం, అది ప్రైవేటు పరంగా కానీ గవర్నమెంట్ పరంగా కానీ అని చెప్తుంది. కానీ వాలంటీర్ వ్యవస్థ ఎందుకు తీసేయాల్సి వచ్చింది? దాని మీద ఒక క్లియరెన్స్ ఇవ్వట్లేదు వీళ్ళు. ఏదో జగన్మోహన్ రెడ్డి గారు జీవో ఇవ్వలేదు, ఇది లేదు, ఆయన చేసిన పథకం, ఆయన చేసిన వాలంటీర్ వ్యవస్థ వల్ల ఉపయోగం లేదు, దానివల్ల భారం అవుతుంది కానీ ఉపయోగం లేదు, ఎటువంటి పనులు లేవు, అదే మంచి ఉద్యోగాలు కల్పన చేస్తాం, ఇది వేస్ట్ అని చెప్పొచ్చు కదా ఓపెన్ గా. వాలంటీర్ల విషయంలో అయితే జగన్మోహన్ రెడ్డి గారే కాదు, ఇప్పుడు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం కూడా తప్పు చేసింది అన్నదే నా అభిప్రాయం. మరొకసారి మళ్ళీ చెప్తున్నా, యువత జోలికి ఎవరైనా వెళ్తే, ఏ రాష్ట్ర ప్రభుత్వం అయినా వెళ్తే వాళ్ళ పని అయిపోయినట్టే, ఖచ్చితంగా దెబ్బ కొడతారు వాళ్ళు. అది మాత్రం మర్చిపోవద్దు ప్రభుత్వాలు.